నిర్మల్ జిల్లా బాసర ఆర్జీయూకేటీ గేటు వద్ద అసిస్టెంట్ ప్రొఫెసర్ల నిరసన 13వ రోజుకు చేరుకుంది. ఎండలో గొడుగులు పట్టుకుని నిరసన చేపట్టారు. గత 13 రోజులుగా యూనివర్సిటీలో నిరసన చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదని అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్పందించి కాంట్రాక్టు అసిస్టెంట్ ప్రొఫెసర్లను రెగ్యులర్ చేసి సమస్యకు శాశ్వత పరిష్కారం కల్పించాలని డిమాండ్ చేశారు.
గత 13 రోజుల నుంచి మండు టెండల్లో వాళ్ళ ఆరోగ్యాల్ని లెక్క చేయకుండా కొందరు డిహైడ్రేషన్తో బాధపడుతూ, కొందరు ఫీవర్లు బాధపడుతూ, కొందరికి ఎన్నో ఇబ్బందులున్నా కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క నిరసనని తెలుపుతూ గవర్నమెంట్కి చెప్పదలుచుకుంది ఏంటంటే, గత 10-15 సంవత్సరాల నుంచి మేము చేస్తున్న కాంట్రాక్ట్ జాబు దానికి తగ్గట్టుగా ఫలితం ఇవ్వట్లేదు. మేము ఎన్నో రోజులుగా ఆర్జీకేటీలో ఎంతో మంది విద్యార్థులని మంచి భవిష్యత్తు తీర్చిదిద్దినా కూడా మా భవిష్యత్తుని అంధకారంలో పడేసిన ఈ గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాం ఏమనంటే, ఈ తరుణంలో మీరు ఇచ్చిన GO 21 ద్వారా మీరు ఏదైతే రిక్రూట్మెంట్ చేయాలని ప్లాన్లో ఉన్నారో దానికి ముందుగా మా భవిష్యత్తుని కొంత బంగారు బాటగా మలిస్తే మీ గత 13 రోజులుగా చేస్తున్న ఈ దీక్షని కనీసం గుర్తించడానికి కూడా ఏ ప్రభుత్వాలు కానీ ప్రభుత్వం నుంచి రిప్రజెంట్ కానీ ఎవరు వచ్చి కనీసం కూడా చూపించకపోవడం చాలా గా ఉంది. కానీ మేము ఈ దీక్షని మేము నిరవధికగా మాకొచ్చే ఫలాన్ని, మాకొచ్చే గుర్తింపుని మాకు ఇచ్చే ఈక్వల్ పే ఈక్వల్ వర్క్ చెప్పిన యూజీసీ ప్రకారం కావచ్చు, ఏ రకంగానైనా ఒక మినిమం కన్సర్న్ లేకుండా ఉన్న ఈ సిచ్యువేషన్ని మమ్మల్ని బయటకి రప్పిస్తూ మాకు మంచి చేయాలని చెప్పేసి మేము ఈ
ఆర్జీకేటీ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల యొక్క నిరవధిక సమ్మె ఈ రోజుతో 13వ రోజుకు చేరుకుంది. 13వ రోజుకు చేరుకున్నప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాల్సిందిగా విన్నపిస్తున్నాము. తరగతి గదుల్లో ఉండి పాఠాలు బోధించాల్సినటువంటి అధ్యాపకులు ఎర్రటి ఎండను లెక్క చేయకుండా ఈరోజు గొడుగుల్ని పట్టుకొని ఆర్జీకేటీ ముఖద్వారం ద్వారా నిరసన తెలియజేస్తున్నాము. రెగ్యులరైజేషన్ కావాల్సినటువంటి అన్ని అర్హతలు ఉన్నటువంటి మమ్మల్ని వెంటనే వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలా అయితే డిమాండ్ చేశారో, వీళ్ళ యొక్క రిక్వెస్ట్ చాలా జెన్యున్ అని ఎలా అయితే రిక్వెస్ట్ చేశారో, ఇదే విధంగా ఇప్పుడు అధికార పక్షంలోకి వచ్చారు కాబట్టి ఈ అధికార పక్షంలో మీరే డిసిషన్ మేకర్స్ కాబట్టి మమ్మల్ని రెగ్యులరైజ్ చేసి మా యొక్క శ్రమను గుర్తింపు ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.